చాలా మందికి షోల్డర్ ఎలా పెట్టుకోవాలి, సంఖ ఎలా పెట్టుకోవాలని చాలా మందికి తెలియదండి. సో షోల్డర్ అనేది చాలా ఈజీ ప్రాసెస్లో మీకు ఇంతవరకు ఎవరు చెప్పని పద్ధతిలో చాలా సింపుల్గా ఉంటుందన్నమాట నా పద్ధతి అనేది. సో అలా మీరు షోల్డర్ అనేది పెట్టేసుకున్నారంటే భుజాలు జారవు, సంఖ దగ్గర టైట్గా పట్టేసినట్టు రాదు, అలాగే ఎక్కడ కూడా మనకు ముడతలు రావటం కానీ అట్లాంటి ప్రసక్తి అనేది ఉండదండి. సో ఒక్కసారి ఈ మెథడ్లో మీరు ఒకసారి ట్రై చేశారంటే మీరే చాలా మంచి ఐడియా చెప్పారు అక్క అని మీరే మళ్ళీ తిరిగి కామెంట్ అయితే చేస్తారు. అంత ఈజీ ప్రాసెస్లో అంత సులువుగా మీకు ఈరోజు బ్లౌజ్ cutting అయితే చూపిస్తున్నాను. సో చూసేసేయండి. చూడండి, ఇక్కడ వచ్చేసి ఇది థర్టీ ఫోర్ సైజ్ బ్లౌజ్ అనమాట. సో ఇది లైనింగ్ బ్లౌజ్. సో మీకు cutting అయితే చూపిస్తాను. ఇది ఆల్రెడీ లైనింగ్ అయితే నీళ్ళలో దేవేసి ఐరన్ చేసి పెట్టినది అనమాట ఇది. సో ఇది ఫోల్డింగ్ ఉండేది మన సైడ్ పెట్టేసుకోవాలి. ఇట్లా ఓపెన్స్ ఉండేది, ఇట్లా ఓపెన్ ఉండేది, ఇట్లా ఓపెన్ ఉండేది మనకి ఆపోజిట్లో పెట్టేసుకోవాలన్నమాట. సో ఇక్కడ నేను ఎట్లా పెట్టుకుంటున్నాను చూడండి, ఈ విధంగా ఇట్లా పెట్టేసుకొని కంపల్సరిగా మనము ఎల్ స్కేల్ అనేది వాడాలి. ఈ ఎల్ స్కేల్ అనేది నేను కింద మన ఈ వీడియో కిందనే ప్రొడక్ట్స్ అనేవి ఇస్తాను. ఎల్ స్కేల్ ఫ్లిప్కార్ట్లో అయితే ఉన్నాయి, ఒకసారి అయితే తీసుకోండి. ఓకే, ఈ ఎల్ స్కేల్ తీసుకోవటం వల్ల మనం అయితే ఇట్లా పెట్టేసుకొని కట్ చేసుకున్నప్పుడు ఎక్కువ తక్కువ అనేవి లేకుండా స్ట్రైట్గా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మామూలుగా మామూలు స్కేల్ తోటి ఇట్లా లైన్ అనేది మార్క్ చేసుకున్నాం అనుకోండి, అంత చక్కగా అయితే ఏమి రావు. మనం ఇట్లా సొట్టగానే పెట్టేసి ఉంటాము, లైన్ స్కేల్ అయితే ఇట్లా చక్కగా ఉంటుంది. కానీ మనం ఇట్లా సొట్టగా పెట్టినా ఇట్లా సొట్టగా పెట్టినా మనకు అనేది క్రాస్ అనేది వచ్చేస్తుంది అనమాట. అలా కాకుండా ఈ ఎల్ స్కేల్ సహాయంతో మనము క్రాస్లు అనేవి కరెక్ట్ తీసుకోవచ్చు. సో అందుకోసం ఈ ఎల్ స్కేల్ అనేది తీసుకొని నేను ఇక్కడ ఫ్లిప్కార్ట్లో మీకు ఫ్లిప్కార్ట్లో కానీ మింత్రాలో కానీ ఇక్కడ ప్రొడక్ట్స్ అనేవి పెడతాను, చూడండి. ఓకేనా, మన వీడియో కిందనే ఉంటుంది, మీకు వీడియో మీద కానీ కనిపిస్తూ ఉంటుంది. ఫ్లిప్కార్ట్ మీద ఇట్లా ఫ్లిప్కార్ట్లో అయితే ఉంటాయి అన్నమాట ఇవి స్కేల్స్. సో ఒకసారి అయితే తీసేసుకోండి. సో ఇప్పుడు వచ్చేసి ఈ ఎల్ స్కేల్ని ఇట్లా ఈ ఫోల్డింగ్ చూడండి, మన సైడు ఫోల్డింగ్ ఉన్న సైడు ఇట్లా ఎల్ స్కేల్ ఇలా పెట్టేసుకొని ఈ వారకి ఇట్లా సమానంగా ఇట్లా పెట్టేసుకుంటే మనకి ఇక్కడ ఎక్కువ తక్కువలు అనేవి మనకు బాగా ఈజీగా అయితే కనిపిస్తాయి అనమాట. సో ఈ విధంగా ఎక్కువ తక్కువలు అనేవి తీసేసుకోవచ్చు. సో చూసారు కదా, ఇట్లా స్ట్రైట్గా అనేది తీసేసుకోవచ్చు ఇట్లా ఎల్ స్కేల్ సహాయంతో. ఇప్పుడు ఆల్తీ బ్లౌజు ఆల్తీ బ్లౌజ్ ప్రకారంగానే చూపిస్తున్నాను, కొలతల ప్రకారంగా అయితే కాదు. ఆల్తీ బ్లౌజులు ఎక్కడెక్కడ ఏవే మెజర్మెంట్స్ తీసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది, అలాగే ఎట్లా మనకు షోల్డర్ పెట్టుకోవాలి అనేది అయితే మీకు పూర్తిగా మన చెస్ట్ మీదనే ఆధారపడి అయితే ఉంటుందన్నమాట. సో ఒకసారి అయితే చూసేసేయండి. బ్లౌజ్ మొత్తం చెస్ట్తోనే ఆధారపడి ఉంటుంది. అది మొత్తం మీకు క్లారిఫికేషన్ ద్వారా నేను మొత్తం అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. వీడియో అయితే కొంచెం లెంత్గానే ఉంటుంది, సో స్కిప్ చేయకుండా చూడండి. మీకు అప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఆల్తీ బ్లౌజ్కు వెనకల భాగంలో నెక్ నెక్ కిందనే మనము చెస్ట్ అనేది తెలుస్తుంది. సో చూడండి, ఇక్కడ వచ్చేసి నెక్ కిందనే చూసుకోవాలన్నమాట. ఇటు సైడ్ టైట్ ఫిట్టింగ్ కుట్టు ఉంటుంది కదా, అలాగే ఇటు సైడ్ టైట్ ఫిట్టింగ్ కుట్టు వరకు క్లాత్ ఇట్లా ఇట్లా పట్టేసుకొని ఒకసారి చూసుకోవాలి. సో నాకు ఇక్కడ వచ్చేసి క్లాత్ ఇట్లా పట్టుకొని చూస్తే నాకు మొత్తం ఎంత వచ్చింది, పదిహేడు ఇంచులు అయితే వచ్చింది. సో ఇది మనకు పదిహేడు ఇంచులు అంటే మనకి దీన్ని డబల్ చేసుకుంటే ఎన్నో సైజ్ అనేది తెలిసిపోతుంది, అంటే ముప్పై నాలుగు, అంటే ఇది ముప్పై నాలుగు సైజ్ బ్లౌజ్ అనమాట. సో ఈ చెస్ట్తోనే మనకు బ్లౌజ్ మొత్తం ఆధారపడి ఉంటుంది. ఈ చెస్ట్ ఇవి మెయిన్గా ఈ డాట్స్ వేసుకోవాలన్నా, ఈ ఫ్రంట్ డాట్స్ వేసుకోవాలన్నా చెస్ట్ ఆధారపట్టే ఉంటుంది. అలాగే మనకు మొత్తం భుజం షోల్డరు మొత్తం పెట్టుకోవాలన్నా ఈ చెస్ట్ ప్రకారంగానే ఆధారపడి ఉంటుంది. కాబట్టి మనకు చెస్ట్ అనేది పర్ఫెక్ట్గా తెలిసి ఉండాలి. ఓకేనా, ఇప్పుడు వచ్చేసి మనకు ఎంత వచ్చింది, పదిహేడు ఇంచులు వచ్చింది కదా. పదిహేడు ఇంచుల సగం ఎంత, ఎనిమిదిన్నర. ఎనిమిదిన్నర అనేది ఇక్కడ మార్కింగ్ అనేది చేస్తున్నా.
కింద ఎనిమిదిన్నర మార్కింగ్ అనేది చేస్తున్నాను. మళ్ళీ ఫ్యూచర్ ఎలా అయితే కుట్లు ఇప్పుకోవడం కోసం ఒక రెండు ఇంచులు అనేది ఎక్స్ట్రా మార్కింగ్ అనేది చేస్తున్నా. ఓకేనా? ఇదే మార్కింగే కొంచెం దూరంలో ఇక్కడ కూడా మార్కింగ్ అనేది చేస్తున్నాను. ఎనిమిదిన్నర ఫ్యూచర్ ఎలా అయితే కుట్లు ఇప్పుకోవడం కోసం ఒక రెండు ఇంచులు ఇది లైన్ అనేది మార్క్ చేసుకుంటున్నాను. మనం లాస్ట్కు నడుము లూజ్ అనేది లాస్ట్కు ఉంటుందండి. మన మన పద్ధతిలో blouse cutting లో నడుము లూజ్ అనేది లాస్ట్కు వాడతాము. ఈ విధంగా ఇట్లా పెట్టేసిన తర్వాత ఇప్పుడు blouse పొడవు ఒకసారి చూసుకోవాలి. blouse పొడవు పైన భుజం పైన కుట్టు కాంచి నడుము దగ్గర టక్స్ ఉంటుంది చూడండి, ఆ టక్స్ వరకు ఇట్లా పట్టుకొని చూసుకోవాలన్నమాట. ఇలా ఇట్లా మన ఆల్తి blouse ఇట్లా పెట్టి చూసుకున్నామంటే కొంచెం అర్ధ ఇంచు పొడవు అనేది పెరిగిపోతుంది, మళ్ళీ నెక్ అనేది పెద్దగా అయిపోతుంది. సో మనం ఎప్పటికైనా సరే బ్లౌజును పైన భుజం పైన కుట్టు కానించి కింద నడుము నడుము దగ్గర టక్స్ ఉంటుంది చూడండి, అక్కడ వరకు ఇట్లా టేప్తో పట్టుకొని చూసుకోవాలి. సో నాకు ఇక్కడ వచ్చేసి పద్నాలుగు పాయింట్ టూ గీతలు అయితే ఉంది. అదనేది నేను ఇక్కడ మార్కింగ్ అనేది చేస్తున్నాను. దానికి మళ్ళీ ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకొని పదహైదు పాయింట్ టూ గీతల దగ్గర ఇక్కడ మార్కింగ్ అనేది చేస్తున్నా. ఇదే విధంగానే ఈ క్లాత్ చివరను కూడా, అంటే మనం లూజ్ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ కూడా మార్కింగ్ అనేది చేసేసుకున్నాను. ఇక్కడ మనం ఒక లైన్ అనేది మార్క్ చేసుకున్నాము. ఎక్కువ తక్కువలు అనేవి లేకుండా సమానంగా అయితే మనం మార్కింగ్ అనేది చేసుకుంటే ఎక్కువ తక్కువ లేకుండా కట్ చేసుకున్నాం అనుకోండి, ముడతలు రావు, లూజులు అనేవి రావు అనమాట. ఇప్పుడు నెక్కును బట్టి షోల్డర్ ఎట్ట పెట్టుకోవాలి. మెయిన్గా షోల్డర్ పెట్టుకోవాలంటే మనకు నెక్ సైజుని బట్టి, అంటే డీప్ నెక్ నార్మల్ నెక్ దాన్ని బట్టి షోల్డర్ అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది. అది షోల్డర్ ఏ మెజర్మెంట్ ప్రకారంగా పెట్టుకుంటాం, చెస్ట్ ప్రకారంగా పెట్టుకుంటాం. ఇప్పుడు చెస్ట్ వచ్చేసి ఎంత వచ్చింది మనకి, ఎనిమిదిన్నర వచ్చింది, ఎనిమిదిన్నర. ఓకేనా? ఈ ఎనిమిదిన్నరను సగం చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము నెక్ చూసుకుందాం. నెక్ కోసం వచ్చేసి ఇక్కడ అర్ధ ఇంచు ముక్క నడుముక్క జాయింటింగ్ చేస్తాం కదా, అందుకోసం అనమాట అక్కడ మార్కింగ్ అనేది చేశాను. ఇప్పుడు నెక్ ఆల్తీ బ్లౌజ్కు నెక్ ఇటు సైడ్ ఎంత ఉందో ఒకసారి చూసుకోవాలి. పై ఇక్కడ నడుము దగ్గర కాడ నుంచి ఇట్లా చూసుకుంటే నాకు ఐదుకు టూ గీతలు తక్కువ అయితే ఉంది. అదనేది ఇక్కడ మార్కింగ్ అనేది చేస్తున్నా. ఇక్కడ నేను పైపింగ్ వేస్తున్నాను అండి. పైపింగ్ వేస్తున్నాను కాబట్టి ఒక పావు ఇంచెస్ మాత్రమే ఎక్కువ తీసుకుంటున్నాను. అదే హెమ్మింగ్ చేసేపడే కనుక ఒక అర్ధ ఇంచు తీసుకున్నా పర్వాలేదు. ఓకేనా? ఇప్పుడు నెక్ ఎంత ఉందో చూసుకోవాలి. ఇది నెక్ డిప్ నెక్ అయితే ఒకలా పెట్టుకుంటాము, నార్మల్ నెక్ అయితే ఒకలా పెట్టుకుంటాము. కరెక్ట్గా ఇది తొమ్మిదిన్నర ఉందండి. అందుకోసం వచ్చేసి ఇది మనకు పై నెక్కే అనుకోవాలి, కొంచెం నెక్ పైకున్నట్టే అనుకోవాలి. అది తొమ్మిదిన్నర దాటితే కనుక డీప్ నెక్ blouse అనమాట. కానీ ఇది కరెక్ట్గా కుట్లతో సహా కలుపుకున్నా మనకు కరెక్ట్గా తొమ్మిదిన్నర అయితే వచ్చింది. అంటే మనకి ఇది deep neck blouse, sorry deep neck blouse కాదు, కొంచెం మీడియం సైజ్ blouse అనమాట. అందుకోసం వచ్చేసి షోల్డర్ ఏ విధంగా పెట్టుకోవాలనేది చెప్తాను. సో ఇప్పుడు వచ్చేసి మనకు చెస్ట్ ఎంత వచ్చింది, ఎనిమిదిన్నర వచ్చింది. ఎనిమిదిన్నరను సగం చేసుకుంటే ఎంత అవుతుంది, నాలుగు పాయింట్ టూ గీతలు, నాలుగు పాయింట్ టూ గీతలు అయితే ఇక్కడ వస్తుంది.
దీనికి ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకోవాలి. మళ్ళా వన్ ఇంచ్ అనేది కలుపుకుంటే ఎంత అవుతుంది, ఐదు పాయింట్ టూ గీతలు. అది ఇక్కడ మార్కింగ్ అనేది షోల్డర్ ఈ విధంగా తెలుసుకుంటాం అనమాట. ఏం లేదండి, చెస్టును సగం చేసుకుంటే ఇప్పుడు మనకి ఎనిమిదిన్నర వచ్చింది చెస్ట్, ఎనిమిదిన్నర సగం చేసుకుంటే నాలుగు పాయింట్ టూ గీతలు అయితే వచ్చింది. దానికి మళ్ళీ ఒక వన్ ఇంచ్ అని కలిపితే ఎగ్జాక్ట్గా షోల్డర్ ఎంత కావాలనో అంత వచ్చేస్తుంది అనమాట. ఇలా షోల్డర్ తీసుకోవటం వల్ల మనకు భుజాలు అనేవి జారవు. అలాగే ఇక్కడ సగం దగ్గర అట్లా ముడతలు వస్తూ ఉంటాయి, చాలా మంది బ్లౌజెస్ చూసి చూసింటారు మీరు, అలా ముడతలు కూడా రావన్నమాట. ఇక్కడ ఆర్మ్ రౌండ్ దగ్గర ఇక్కడ చూడండి, ఇక్కడ అంతా blouse మొత్తం ఇదంతా ముడతలు ముడతలుగా ఇక్కడ సంఖ దగ్గర లూజ్ లూజ్గా అలా వచ్చి ఉంటుంది, అలా రాదు అసలు. ఓకేనా? ఇట్లా షోల్డర్ కరెక్ట్ తెలుసుకోవాలన్నమాట. ఇప్పుడు షోల్డర్ అయితే తెలుసుకున్నాము. ఇప్పుడు సంఖ ఎలా తీసుకోవాలి? సంఖ కూడా ఇప్పుడు వీళ్ళకు షోల్డర్ ఎంతైతే ఉందో అంతే పెడుతున్నాను. కొంతమందికి పట్ సరిపోతుంది, కొంతమందికి సరిపోదండి. సో ఇప్పుడు ఆర్మ్ రౌండ్ని బట్టి ఇది సరిపోతుందా లేదా అనేది మళ్ళీ చూసుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి షోల్డర్ ఎంత పెట్టానో సంఖ కూడా అంతే పెట్టాను వీళ్ళకి. మళ్ళీ ఇక్కడ మనకు క్రాస్లు ఏమి లేకుండా ఇది షోల్డర్ ఎంత తీసుకున్నామో అంతే ఇక్కడ మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని లైన్ అనేది ఇక్కడ మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఎందుకంటే క్రాస్లు అయినాయనుకోండి ముడతలు వస్తాయన్నమాట, అందుకోసం క్రాసులు పోకుండా చూసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఐదు పాయింట్ టూ గీతల దగ్గర ఒక లైన్ అనేది మార్క్ చేస్తున్నాను. ఇప్పుడు ఇది రౌండ్ అనేది ఇట్లా తీసేసుకోవాలి. ఈ లైన్ కలుపుకుంటూ ఈ ఈ గీత చెస్ట్ వరకు ఇట్లా రౌండ్ షేప్ అనేది తీసేసుకోవాలి. ఇప్పుడు ఆల్తీ blouse ప్రకారంగా వీళ్ళ సంఖ అనేది ఈ చెస్ట్ మార్కింగ్కు ఇలా ఇలా ఆల్తీ blouse సంఖ అనేది కరెక్ట్ మ్యాచ్ కావాలి. మ్యాచ్ కాకపోతే కనుక అది మళ్ళీ అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. అది కూడా చూపిస్తాను దీనికి ఒకవేళ మ్యాచ్ కాకపోతే. చూడండి, ఇప్పుడు వచ్చేసి ఆల్తీ blouse పైన భుజం పైన కుట్టు కాంచి కింద ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మనము భుజం పైన కుట్టు వేసుకుంటాం కదా, అందుకోసం వచ్చేసి ఒక అర్ధం చేసి నేను మార్కింగ్ చేసేసాను. అక్కడ కాంచి ఇది ఆల్రెడీ కుట్టినటువంటి blouse కాబట్టి మనం కూడా ఎంతైతే కుడతామో అంతేనే ఒకసారి చూసుకుంటూ చెక్ చేసుకుంటూ ఒకసారి ఈ విధంగా ఆల్తీ బ్లౌజ్ను ఇట్లా చెక్ చేసుకుంటూ వచ్చేసేయాలి ఈ చెస్ట్ వరకు. చూడండి, నాకు ఈ చెస్ట్ గీతను దాటి ఒక అర్ధ ఇంచెస్ మీద గీత బయటకు వచ్చేసింది అనమాట. ఇక్కడ దాకైతే వచ్చింది గీత. అంటే మనకి చెస్ట్కు కరెక్ట్ మ్యాచ్ కాలేదు, అంటే మనకి ఇది వీళ్ళ సంఖ అనేది కొంచెం లావు ఉంది, అందుకోసం మనం కొంచెం కిందికైతే దించుకోవాలి. ఇది ఎంతైతే పెట్టుకొచ్చిందో అంత కింద ఇట్లా దించేసుకుంటే మనకు సరిపోతుంది అనమాట. చూడండి, మళ్ళీ ఇప్పుడైతే నేను సంక్రమణ మళ్ళీ ఇట్లా గీత గీసేసుకుంటున్నాను ఈ విధంగా. మన ఆల్తీ బ్లౌజ్కి ఇలా సంఖ అనేది కరెక్ట్ మ్యాచ్ కావాలి. మ్యాచ్ కాకపోతే టైట్ రావటము అట్లా అయితే వచ్చేస్తుంది అనమాట. మనం ఎంత బాగా కుట్టినా వాళ్ళకి సంఖ అనేది టైట్ అయిపోయింది అనుకోండి, blouse మొత్తం టైట్ పట్టేసి ముందర భాగంలో పట్టేసినట్టుగా అలా వచ్చేస్తుంది అనమాట. సో అందుకోసము మళ్ళీ ఇంకొకసారి ఇట్లా సంకలు అనేది కంపల్సరిగా మనం blouse cutting చేసిన తర్వాత cutting చేయకముందుకే సంకను ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. సో సంఖ మెయిన్ పాత్ర వహిస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. ఈ చెస్ట్ మార్కింగ్కు ఈ సంఖ మార్కింగ్ అనేది కరెక్ట్ మ్యాచ్ అయిపోయింది. ఈ విధంగా మనము చూసుకోవాలి.
ఇప్పుడు నెక్కు నెక్కు ఎలా తీసుకోవాలి అంటే ఇలా ఆల్తి Blouse ప్రకారంగానే మాకు నెక్కు రావాలి అంటే కొంతమంది Blouse అయితే ఆల్తి Blouse ప్రకారంగా నెక్కులు సరిగా ఉండవు. కొన్ని కొన్ని Blouse మాత్రం ఆల్తి Blouse బాగుంది మాకు ఆల్తి Blouse ప్రకారంగా పెట్టండి అనేసి అయితే చెప్తారు. సో అప్పుడు మనం ఆల్తి Blouse చూసుకోవాలి. ఇది ఆల్తి బ్లౌజ్కి నెక్ బ్రాడ్గా ఉందా, ఇట్లా కొత్తగా ఇట్లా దిగుతాయి కొన్ని బ్లౌజులు, లేదంటే కొన్ని బ్లౌజులు ఇట్లా ఇట్లా రౌండ్ ఇట్లా వస్తాయి, కొన్ని బ్లౌజులు అయితే ఇట్లా మొత్తం గిచ్చుకొని పోయినట్టు ఉంటుంది. అట్లా చూసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి కొంచెం బ్రాడ్గా తొడిగే వాళ్ళే. సో అందుకోసం వచ్చేసి మనము అంటే నెక్ అయితే పైకే ఉంది కానీ కొంచెం ఇట్లా ఎడల్పు ఉందన్నమాట, ఇట్లా కొత్తగా దిగలేదు, ఇట్లా ఎడల్పు వచ్చేసింది. సో అందుకోసం వచ్చేసి ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలని అయితే చెప్తాను. ఫస్ట్ మనకు బ్లౌ ఆల్తి Blouse ఇచ్చినప్పుడు ఆల్తి Blouse ప్రకారంగానే చూసుకోవాలండి. సో ఆల్తి Blouse మాకు పర్ఫెక్ట్ ఉంది, ఆల్తి Blouse ప్రకారంగానే భుజం కూడా పెట్టండి అన్నప్పుడు చూడండి ఇక్కడ మనం ఆల్రెడీ షోల్డర్లో మార్కింగ్ చేసుకున్నాం కదా, అటు సైడ్ కుట్ల కోసం వదిలేసుకోవాలి. అలాగే ఇటు సైడ్ షోల్డర్ వచ్చేసి నాకు ఇక్కడ దాకా ఉంది, మళ్ళీ ఇటు సైడ్ కుట్ల కోసం వదిలేస్తున్నాను అనమాట. ఇప్పుడు మొత్తం నెక్ ఎంత వచ్చిందో ఒకసారి చూసుకోవాలి. ఈ మొత్తం నెక్ వచ్చేసి నాకు రెండు ఇంచులు అయితే వచ్చింది. ఇక్కడికి వచ్చేసరికి రెండున్నర అయితే మార్క్ చేసుకుంటున్నాను, అంటే ఒక అర్ధ ఇంచెస్ అనేది పెంచుతున్నా. ఇలా నెక్ బ్రాడ్ ఉంది కదా, ఒక అర్ధ ఇంచ్ అనేది పెంచేస్తున్నా. పెంచిన తర్వాత కూడా మళ్ళీ మనం బ్రాడ్గానే చూసుకోవాలి. చూడండి ఇక్కడ వచ్చేసి మామూలు అయితే రౌండ్ నెక్ అనేది ఇట్లా తీసుకుంటాము, కానీ వీళ్ళు కొంచెం బ్రాడ్ తొడిగారు కదా, సో అందుకోసం వచ్చేసి మనం బ్రాడ్ తొడగాలంటే మళ్ళీ ఈ గీత లోపలికి ఒక అర్ధ ఇంచెస్ మీని ఈ విధంగా ఇట్లా రౌండ్ షేప్ అనేది ఇట్లా తీసేసుకున్నాం అనుకోండి, నీట్గా అయితే రౌండ్గా నీట్గా అయితే వచ్చేస్తుంది. చూసారు కదా, ఈ విధంగా ఈ విధంగా రౌండ్ షేప్ అనేది ఇలా తీసేసుకుంటే వాళ్ళ నెక్ తగ్గట్టుగా వస్తుంది. ఇప్పుడు వాళ్ళ ఆల్తి Blouse ప్రకారంగా నె నెక్ వచ్చిందా లేదా ఒకసారి చూసుకుందాము. సో ఆల్తి Blouse కూడా ఒకసారి మీకు చెక్ చేసి చూపిస్తాను. ఇక్కడ ఇట్లా పెట్టేసుకొని ఆల్రెడీ మనం కుట్ల కోసం ఎంతైతే తీసుకుంటాం అంతేనే వదిలేసుకొని నేను ఇక్కడ పైపింగ్ అయితే వేస్తున్నాను అండి. అందుకోసం దీని దీని పక్కనే ఇట్లా కొంచెం చూస్తున్నాను. చూడండి నాకు కరెక్ట్ అయితే వచ్చేసింది. సో ఇట్లా వస్తుంది అనమాట. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి లాస్ట్కు నడుము లూజ్ అనేది కొలుస్తాను. నడుము లూజ్ వచ్చేసి మనకి ఎంత ఉందో ఇట్లా మొత్తము టేప్ తిరగా పెట్టి చూసుకోవచ్చు, లేదంటే ఆల్తి బ్లౌజ్ని ఇట్లా నాలుగు ఇట్లా కాజా పట్టి మార్చేసి ఇక్కడ కాజా పట్టి మనకు కౌంటింగ్లోకి రాదు, అది పెంచుకుంటాం కాబట్టి. సో ఇట్లా పెంచేసి ఇట్లా మడత పెట్టేసుకొని ఇట్లా చూసేసుకున్న మనకు నడుము లూజ్ అనేది కరెక్ట్గా అయితే వచ్చేస్తుంది. సో నడుము లూజ్ వచ్చేసి నాకు ఇక్కడ దాకా ఉందన్నమాట. ఇది ఎంత వచ్చిందో చూద్దాం. టేప్తో కొలుసు కూడా కొలుసు చూపిస్తా. ఇది వచ్చేసి ఏడు ఇంచులు అయితే వచ్చింది. ఏడు ఇంచులు అంటే ఇది ఇరవై ఎనిమిది సైజ్ Blouse అనమాట, ఇరవై ఎనిమిది నడుము లూజు. దీనికి మళ్ళీ ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకోవాలి, నడుము టక్స్లు వేసుకుంటాం కదా అందుకోసం. ఆ టక్స్లు ఆ వన్ ఇంచ్ కలిపిన తర్వాత దీన్ని సగం చేసుకుంటే ఇక్కడ డాట్స్ అనేవి వేసేసుకుంటాం. నడుము నడుము దగ్గర డాట్స్ అనేవి వేసుకుంటాం కదా ఇట్లా. సో ఈ విధంగా డాట్స్ అనేవి వేసేసుకుంటాం. ఈ డాట్స్ కూడా వచ్చేసి కొంతమందికి మూడున్నర, కొంతమందికి నాలుగు, అంతకంటే ఎక్కువ పెట్టద్దు, అంతకంటే తక్కువ పెట్టద్దు. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఇది వచ్చేసి మనకు టైట్ ఫిట్టింగ్ కుట్టు అనమాట, ఇట్లా ఇట్లా వస్తుంది. తర్వాత మనకు cutting మార్కింగ్ ఇక్కడ రెండు ఇంచులు ఇట్లా వస్తుంది మార్కింగ్. దీని ప్రకారం కుట్టనే వేసేసుకుంటాం. ఇప్పుడు cutting అనేది చేసేసుకుందాము. చేసిన తర్వాత నడుము దగ్గర క్లాత్లు అనేవి అంటే ముడతలు వచ్చేసినట్టుగా అట్లా వస్తుంటాయి కదా, మడతలు పడ పడి అలా రాకుండా ఉండాలంటే ఒక చిన్న టిప్ అనేది చెప్తాను. ఇప్పుడు మనం మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా cutting అయితే చేసేసేయండి. ఫస్ట్ ఇప్పుడు వచ్చేసి ఎగ్జాక్ట్ కుట్టు పడతానేసి ఒక టక్స్ అయితే ఇస్తున్నాను. అలాగే ఇక్కడ మనం డాట్స్ వేసుకుంటామనేసి ఒక టక్స్ అయితే ఇస్తున్నాను. ఈ డాట్స్ కా నుంచి ఒక పావు ఇంచెస్ కానీ ఒక అర్ధ ఇంచెస్ కానీ కంపల్సరీ ఇట్లా డౌన్ అనేది తీసేసేయండి కొంచెం. అలా తీయటం వల్ల ఇక్కడ సైడ్లకు ముడతలు అనేవి రావు. ఓకేనా? దాన్ని cutting చేసిన తర్వాత నెక్ అయితే ఇప్పుడు కట్ చేయనండి, నేను లాస్ట్ కట్ చేసుకుంటాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్కి వచ్చేసి ఇదే క్లాత్ని ఇంకొక మడతని పెట్టేసుకుంటే మనకు రెండు చేతులనే వచ్చేస్తాయి. చూడండి, ఇది నీళ్ళలో దేవేసినందుకు మనకు క్లాత్లు అనేవి చాలా క్రాస్ అయితే ఉండిపోయాయి. సో వాటిని చూసుకుంటూ మనం క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ చేసుకొని cutting అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నాకు ఇక్కడ చూడండి ఎంత ఎక్కువ తక్కువ ఉన్నాయో, వీటిని మనము క్రాసులు అనేవి బాగా తీసేయాలంటే ఇలా ఎల్ స్కేల్ సహాయంతోనే మనం తీయటానికి అయితే వస్తుంది. ఈ విధంగా ఇలా తీసేసుకోవాలి. లైన్ మార్క్ చేసుకొని ఈ ఎక్కువ తక్కువలు అనేవి తీసేసుకోవాలి. ఇవన్నీ మనకు ఏం వేస్ట్ కావండి, ఏదో ఒకసారి నడుము ముక్కలకు అట్లా ఏదో ఒక దానికైతే వాడుకుంటాము. సో ఇప్పుడు వచ్చేసి ఆల్తీ blouse పొడవు, ఆల్తీ ఆ హ్యాండ్స్ పొడవు అనమాట. సో ఆల్తీ బ్లౌజ్కి హ్యాండ్కు కింద ఇక్కడ దీనికి కూడా నేను ఇది హ్యాండ్కి వచ్చేసి ఇలా వచ్చింది కదా blouse, త్రీ చేస్తాను అనమాట, లేదంటే పైపింగ్ కానీ వేస్తాను. సో అందుకోసం వచ్చేసి ఒక పాయింట్ చేసి కింద వదిలేస్తాను. తర్వాత వచ్చేసి హ్యాండ్ పొడవు వచ్చేసి ఇక్కడ దాకా ఉంది, దీనికి ఒక పాయింట్ చేసి నేను పైకి మార్కింగ్ అనేది చేసాను అనమాట. ఇప్పుడు మొత్తం టోటల్గా హ్యాండ్ పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. ఈ హ్యాండ్ పొడవు వచ్చేసి ఏడున్నర ఉందండి, ఏడున్నరకు ఒక గీత తక్కువ ఉంది. సో ఇక్కడ వచ్చేసి నేను వీళ్ళకి సంక డౌన్ వచ్చేసి మూడుకు రెండు గీతలు తక్కువ తీసేసి ఏడున్నరకు ఒక గీత తక్కువ దగ్గర ఇట్లా మార్కింగ్ అనేది చేశాను. ఇప్పుడు హ్యాండ్ సంక ఎలా చూసుకుంటాము అంటే, ఇప్పుడు చూడండి హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి చూసుకోవాలి. హ్యాండ్ లూజ్ ఎంత వచ్చింది ఇక్కడ దాకా ఇట్లా పెట్టి చూపిస్తా చూడండి, ఇక్కడ కుట్టు ఇక్కడ దాకా ఉంది. సో ఈ విధంగా ఇట్లా పెట్టి చూసుకున్నాము. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఇక్కడ దాకా ఉంది. ఇది టేప్తో కొలిసి చూద్దాము ఎంత వచ్చిందో హ్యాండ్ లూజ్ అనేది. సో నాకు ఆరు పాయింట్ వన్ ఇంతే వచ్చింది. సో ఆరు పాయింట్ వన్కు ఇక్కడ సంక దగ్గర అంటే ఇక్కడ మనం డౌన్ చేసుకున్నాం చూడండి, ఈ డౌన్ దగ్గర ఒక వన్ ఇంచ్ అనేది తగ్గి ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకొని ఇప్పుడు ఈడ ఎంత వచ్చింది ఆరు పాయింట్ వన్ కదా, వీడికి వచ్చేసరికి ఏడు పాయింట్ వన్, ఒక వన్ వన్ ఇంచ్ అనేది కలుపుకోవాలి. ఈ విధంగా వన్ ఇంచ్ అనేది కలుపుకొని ఇక్కడ నుంచి ఒక వన్ ఇంచెస్ మేము స్ట్రైట్గా గీత గీసేసుకొని ఈ నుంచి ఈ విధంగా ఇట్లా కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనకు ఇది కరెక్ట్గా సంక అనేది కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది కూడా మీకు చెప్తాను. చూడండి, మనం ఆల్రెడీ ఆల్తీ blouse ఆల్తీ blouse ప్రకారంగా బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకున్నాం కదా. ఇది వచ్చేసి టక్స్ పెట్టుకున్నాం చూడండి, చెస్ట్ టక్స్. ఈ చెస్ట్ టక్స్ కా నుంచి మీకు ఇక్కడ నుంచి ఇట్లనే పెట్టి చూపిస్తే ఆల్రెడీ భుజం పైన ఒక అర్ధ ఇంచు కుట్ల కోసం వదిలేసుకుంటాము. అలాగే ఈ టక్స్ కా నుంచి మన హ్యాండ్ కుడితే ఈ దాకా ఉంటుంది కదా, ఇట్లా పెట్టి చూసుకున్నా మనకు కరెక్ట్ అయితే వచ్చేస్తుంది. చూసారు కదా, నాకైతే కరెక్ట్ అయితే వచ్చేసింది. అంటే మనం ఇట్లా కుడతాము, సో అప్పుడు మనకి ఇట్లా వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా కరెక్ట్ అయితే మ్యాచ్ అయిపోతుంది. ఇలా మ్యాచ్ అవుతుందంటే కరెక్ట్ మీరు నా మెథడ్లో మీరు blouse cutting అనేది చేశారంటే చూసారు కదా, ఈ విధంగా మార్కింగ్ అయితే చేసుకున్న తర్వాత సంకలతో కూడా చూపిస్తాను ఇప్పుడే. ఈ నుంచి ఒక ఇంచెస్ మేము స్ట్రైట్ మార్క్ చేసుకుని థర్టీ ఫోర్ సైజ్ blouse కాబట్టి. సో మళ్ళీ ఇక్కడ మనకి ఎగ్జాక్ట్ కుట్టుపడి మార్కింగ్ ఉంది కదా, ఇక్కడ ఆ నుంచి ఇట్లా ఈ వన్ ఇంచెస్ వరకు ఇట్లా స్టేప్ ఇట్లా పెట్టేసుకొని దీన్ని ఇట్లా సగం చేసుకొని ఇక్కడ మార్కింగ్ అనేది ఇచ్చుకోవాలి. ఈ మార్కింగ్ దగ్గర కంపల్సరీగా ఒకటికి రెండు గీతలు తక్కువ దగ్గర ఇట్లా మార్కింగ్ అనేది చేసుకొని దీని నుంచి దీనికి ఇట్లా డౌన్ చేసుకోవాలి, దీని నుంచి దీనికి ఇట్లా డౌన్ చేసుకోవాలి. ఈ విధంగా తీసుకుంటే మనకు సంకలోత్ అనేది పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, ఇది ఫస్ట్ కట్ చేయొద్దు, ఇది ఫస్ట్ కట్ చేసుకోవాలి. ఇది మనకు బ్యాక్ పార్ట్ ఇది అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఎక్కువ తక్కువ ఉన్నాయి, వీటిని కూడా నేను తీసేస్తున్నాను. ఇలా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది ఓపెన్ చేయకముందుకి ఫస్ట్ ఇక్కడ ఒక టక్స్ అనేది ఇచ్చుకోండి. క్లాత్ అనేది సెంటర్ పార్ట్ అనేది బాగా అర్థమవుతుంది. ఇప్పుడు ఓపెన్ చేసుకుని రెండు పీసులకు మాత్రమే ఇట్లా సంకలోత్ అనేది తీసుకోవాలి. ఇది సంకలోత్ అనేది మనకు ఫ్రంట్ పార్ట్కు మాత్రమే పడాలి. అందుకోసము ఒక డాట్స్ అనేది ఇట్లా టక్స్ అనేది పెట్టుకుంటే ఫ్రంట్ పార్ట్కు మనకు పడేలాగా గుర్తుంటుంది అనమాట. సో ఈ విధంగా మనం సంకలోత్ అనేది తీసేసుకుంటాం. ఇప్పుడు ముందర భాగం కట్ చేసుకుందాం. ముందర భాగానికి వచ్చేసరికి ఈ క్లాత్ను మన సైడ్, ఇది క్లాత్ అయితే చిన్నగా అయిపోయిందండి, ఎందుకంటే మనకి ఇది వాటర్లో దేవేసినందుకు ఇట్లా పెట్టేసుకుంటున్నాం. ఇట్లా పెట్టుకున్నా మనకు క్రాస్ అనేది వచ్చేస్తుంది. సో ఇట్లా పెట్టుకున్నా ఓకే అండి, లేదంటే కనుక మామూలు అయితే ఇట్లా ఓపెన్స్ ఉండేవి మన సైడ్ పెట్టుకొని ఇట్లా పెట్టేసుకోవాలి. కానీ ఇట్లా పెట్టుకున్నా మనకు ఓపెన్స్ అనేవి మన సైడ్ వచ్చేసాయి. సో ఇట్లా పెట్టుకున్నా ఓకే అండి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అయితే మార్కింగ్ చేసుకుందాం. ఇందుకోసం మనం బ్యాక్ పార్టే వాడుకుంటాము. సో బ్యాక్ పార్ట్ని తీసుకొని ఈ విధంగా క్లాత్ను ఇట్లా క్రాస్ అయితే పెట్టేసుకోవాలి. క్రాస్ కట్ అయితే క్రాస్ పెట్టుకోవాలి, స్ట్రైట్ కట్ అయితే స్ట్రైట్ పెట్టేసుకోవాలి. సో స్ట్రైట్ కట్ ఈజీ పద్ధతిలో నేను cutting అనేది చూపిస్తాను అండి. ముందు ముందు వీడియోస్లలో చాలా వీడియోసే పెట్టిన్నాను చూడండి. ఇప్పుడు ఇట్లా పెట్టేసుకున్న తర్వాత క్రాస్ పెట్టేశాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉంటే దాని ప్రకారంగా ఫస్ట్ మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఈ విధంగా ఈ విధంగా బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉంటే దాని ప్రకారంగా మార్కింగ్ అనేది చేసుకోండి. ఇక్కడ వచ్చేసి టక్స్ పెట్టుకున్నాం కదా, ఆడ ఎగ్జాక్ట్ కుట్టు పడుతుంది అనేసి మార్కింగ్ అయితే ఇచ్చేసాను. అలాగే ఈ బ్యాక్ పార్ట్ మొత్తం కింది వరకు ఇట్లా మార్కింగ్ అయితే ఇచ్చేసాను. ఇక్కడ సైడ్ తక్కువ ఉన్నా ఏం కాదు, ఓకేనా. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్తో పని లేదు, ఇంకా తీసేస్తున్నాను. ఇప్పుడు మన ఉక్సులు పట్టి కాజా పట్టికి సపరేట్ కొంచెం క్లాత్ అనేది తగ్గుతుంది కదా, అందుకోసం వచ్చేసి ఒక పావు ఇంచెస్ మీద స్ట్రైట్గా మార్కింగ్ అనేది చేసేసుకోండి. అలాగే ఫ్రంట్ పార్ట్ పొడవు మనకి ఇది క్లాత్ అనేది సరిపోతుందో లేదో ఒకసారి చూసుకోవాలి మళ్ళీ. సో క్లాత్ వచ్చేసి పై ఉక్సుల పట్టి సైడ్ కొలుచుకోవాలండి ఫ్రంట్ పార్ట్ అనేది. సో చూడండి, పైన భుజం పైన కుట్టు కాడ నుంచి ఇట్లా సగం ఇట్లా మడత పెట్టేసుకొని ఇది మెయిన్ డాట్ పొడవు, ఇంకా మెయిన్ డాట్ చూడండి, మెయిన్ డాట్ ఇట్లా పట్టుకోవాలి. తర్వాత షేప్ బెల్ట్ జాయింటింగ్ చేసిన తర్వాత ఇట్లా ఈ రెండు ఇట్లా ఇట్లా చూడండి, ఇట్లా పట్టుకున్నాను. అట్లా పట్టుకొని పైన అర్ధ ఇంచు కుట్ల కోసం వదిలేసేయండి. అక్కడ కానుంచి ఇట్లా చూసుకోవాలి. సో షార్ప్నెస్ అనేది ఇక్కడ దాకా ఉంది. సో అలాగే మనకు షేప్ బెల్ట్ అనేది ఇక్కడ దాకా ఉంది, ఇక్కడ దాకా మనం కుట్ల కోసం తీసేసుకుంటాం, ఓకేనా. ఈ విధంగా ఒక మార్క్ అనేది ఇచ్చేస్తున్నాను ఆడికి. సో ఈ షార్ప్నెస్ పొడవు ఎంత ఉందో వీళ్ళకి చెప్తా చూడండి, పది ఇంచులు అయితే ఉంది, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి వీళ్ళు థర్టీ సైజ్ blouse కదా, thirty size blouse thirty four thirty four size బ్లౌజులకి. So ఇక్కడ చెస్ట్ మార్కింగ్ ఎలా పెట్టుకోవాలంటే థర్టీ ఫోర్ అయితే మూడు పాయింట్ నాలుగు గీతల దగ్గర ఒక మార్కింగ్, టేప్లో మూడు పాయింట్ నాలుగు గీతల దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసుకొని ఆ మార్కింగ్ మీదనే ఈ అటు సైడ్ వన్ ఇంచు ఇటు సైడ్ వన్ ఇంచు వచ్చేలాగా ఇట్లా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఇది మార్క్ చేసేసి పెట్టేసుకోండి. ఇట్లా డాట్స్ అనేది ఇట్లా వేసేసుకోండి.
ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ పొడవు ఏ విధంగా తీసుకోవాలని చెప్తాను. ఇంతవరకు మీకు ఎవరు చెప్పిండారండి, చాలా ఈజీ ప్రాసెస్లో మీకు ఫ్రంట్ పార్ట్ కూడా మీకు చూపిస్తున్నాను. సో చూడండి, ఇప్పుడు వచ్చేసి ఆల్తీ బ్లౌజ్కి ఉక్సుల పట్టి సైడ్ ఇట్లా నెక్ను ఇట్లా పెట్టేసుకొని ఒకసారి నెక్ పొడవు ఎంత ఉందో చూసుకోండి. ఈ భుజం పైన కుట్టుకా నుంచి ఈ వారం వరకు నాకు ఇది ఆరున్నర అయితే ఉంది. ఆరున్నరకు ఒక గీత తక్కువ ఉంది. సో ఆరున్నరకు ఒక గీత తక్కువ అనేది ఈ వారం నుంచి ఈ గీతకు ఈ వారం నుంచి ఇట్లా పెట్టేసుకున్నాను అనమాట. ఇక్కడ దాకైతే వచ్చింది. సో ఇక్కడ వచ్చేసి నేను రెండున్నర అయితే మార్క్ చేసుకున్నాను. మనం బ్యాక్ నెక్లో రెండున్నర తీసుకున్నాం కదా, ఆ రెండున్నర అనేది ఇక్కడ మార్క్ చేసుకుని ఇట్లా లైన్ అనేది ఇట్లా మార్క్ చేసుకున్నాను. సో ఇక్కడ రౌండ్ షేప్ అనేది తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి నెక్ అనేది మూసేసినట్టుగా రాకుండా కొంచెం లోపలికి అట్లా బ్రాడ్గానే ఇట్లా తీసేసుకుంటున్నా. అట్లా ఈ గీత బయటికి అట్లా తీసుకున్నామంటే నెక్ ఇంకా రౌండ్గా బాగా వస్తుంది. సో ఇప్పుడు వచ్చేసి సంకలో తీసుకోవాలి. సంకలోకి వచ్చేసి ఇక్కడ భుజం పై కానుంచి ఇట్లా కొంచెం కొంచెం పెంచుకుంటూ పెంచుకుంటూ ఇక్కడికే స్టాప్ అయిపోవాలి. ఇక్కడంతా రాకూడదు అనమాట, ఇక్కడికే స్టాప్ అయిపోవాలి. ఈ విధంగా సంకలోత్ అనేది తీసుకుంటాము. ఇప్పుడు మనము భుజం పైన అర్ధించు కుట్ల కోసం వదులుకుంటాం కదా, అంతవరకు మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఆల్తీ Blouse నెక్ అనేది కరెక్ట్గా వచ్చిందా లేదా ఒకసారి చూసుకోవాలి. ఇటు సైడు ఉక్సుల పట్టి సైడు మనం ఎంతైతే కుడతామో అంతే ఇట్లా పెట్టేసుకొని కరెక్ట్గా వచ్చిందా లేదో చూసుకోవాలి. సో నాకు కరెక్ట్గా అయితే వచ్చేసిందండి, ఏం ప్రాబ్లం లేదు. సో ఈ విధంగా అయితే మనకు కరెక్ట్గా అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఉక్సుల పట్టి, ఉక్సుల పట్టి ఎంత పెట్టుకోవాలి అంటే మనకి ఇక్కడ షేప్ బెల్ట్ జాయింటింగ్ ఉంది కదా, అక్కడ దాకా ఒక గీత గీసేసుకోండి. పైన అర్ధ ఇంచు కుట్ల కోసం వదిలేసేయండి. అంటే ఇక్కడ నేను గొడ్డు వస్తున్నాను కాబట్టి పావు ఇంచు వదిలేస్తున్నాను. తర్వాత వచ్చేసి ఇక్కడ దాకా ఉందన్నమాట షేప్ బెల్ట్ జాయింటింగ్. మనం వీటికి ఒక ముక్కాలు ఇంచు కలుపుకొని ఈ విధంగా ఇట్లా రౌండ్ షేప్ అని ఇట్లా తీసేసుకోవాలి. దీన్ని దీన్ని ఇట్లా కలిపేసుకోవాలన్నమాట. అట్లా కలిపేసుకుంటాము. సో ఇప్పుడు వచ్చేసి చూడండి, ఈ సైడ్కు ఎంత తగ్గింది మనకు రెండున్నర అయితే తగ్గింది. ఇది రెండున్నర గుర్తుపెట్టుకోండి, షేప్ బెల్ట్కు ఇది ఖచ్చితంగా వాడుకుంటాం అనమాట. సో ఇప్పుడు వచ్చేసి నడుములు ఎంత వచ్చింది మనకు ఇరవై ఎనిమిది, అంటే నాలుగు భాగాల కింద ఏడు ఇంచులు వస్తుంది కదా. ఏడు ఇంచులు ఇక్కడ ఇక్కడ పావు ఇంచెస్ వదిలేసిన కానుంచి ఈ డాట్స్ స్టార్టింగ్ వరకు ఇక్కడ మనకు రెండు పాయింట్ టూ గీతలు అయితే ఉంది. మళ్ళీ ఇక్కడ నుంచి రెండు పాయింట్ టూ గీతలు వదిలేసుకొని ఏడు ఇంచులు అనేది ఇక్కడ దాకైతే వచ్చింది నడుము లూజు. తర్వాత మనకు ఫ్యూచర్ ఎలా అయితే కుట్లు ఇప్పుకోవడం కోసం ఒక రెండు ఇంచులు, సారీ రెండు ఇంచులు మార్కింగ్ చేసుకుంటే బయటికి అయితే వచ్చేసింది చూడండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఇక్కడ షేప్ని ఇట్లా మార్కింగ్ కొంచెం పెంచుకుంటాం అనమాట ఇట్లా ఈ విధంగా. ఇంతే అండి, చాలా ఈజీగా మనం ముందర భాగం అయితే cutting అయితే చేసుకోవాలి. మళ్ళీ మనకు నెక్ అనేది లూజ్ లేకుండా బాగా బిరుగు ఉండాలి, అలాగే ఇక్కడ చంక దగ్గర పట్టేసినట్టుగా లేకుండా ఉండాలి అంటే ఇక్కడ చూడండి, ఈ వారకు ఒక పావు ఇంచెస్ మీద అటు పైకి అనేది మార్క్ చేసుకోండి. ఇక్కడ సంక దగ్గర గీత పడినట్టుగా రాదు. ఓకేనా, ఇప్పుడు మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా cutting అయితే చేసేస్తున్నాను.
సేమ్ మనం ఎట్లా మార్కింగ్ చేసుకున్నామో దాని ప్రకారంగా cutting చేసుకుంటూ వస్తే సరిపోతుందన్నమాట. నా పద్ధతిలో చాలా ఈజీగా అయితే ఉంటుంది బ్లౌజ్ cutting. ఒకసారి అయితే మీకు అర్థమవుతా అర్థం చేసుకుంటే చాలండి. చూసారు కదా, ఇప్పుడు వచ్చేసి ఇటు సైడు కొంచెం ఒక పావు ఇంచెస్ మీద ఇట్లా క్రాస్ అయితే కట్ చేసేటప్పుడు మనకు నెక్ అనేది లూజ్ రాకుండా ఉంటుంది. సో ఇప్పుడు వచ్చేసి మనం డాట్స్ అనేవి ఇక్కడ మార్కింగ్ అనేది చేసేసుకున్నాము. ఇటు సైడు మనం ఎక్కడెక్కడ డాట్స్ వేసుకున్నామో ఆ డాట్స్ అనేవి ఇక్కడ మార్కింగ్ అనేది చేసేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ సైడు ఈ భాగాన్ని ఇట్లా రెండు భాగాలు చేసేసుకొని ఉక్సులు పట్టి కజ్జపట్టి సైడు రెండు భాగాలు చేసేసుకొని ఒక టక్స్ అనేది చేసుకోవాలి. అంతే అండి, చాలా ఈజీగా మనం ఫ్రంట్ పార్ట్ కూడా cutting అనేది చేసేసుకున్నాము. ఇలా కొంతమందికి భుజాలు అనేది జారుతూ ఉంటాయంటే ఒక్క పావు ఇంచెస్ మీద మాత్రమే ఇక్కడ సంక డౌన్, అక్కడ నెక్ డౌన్ ఇట్లా తీసేసుకోండి. అప్పుడు మనకు నెక్ అనేది ఇంకా బాగా బిర్రుగా పట్టేసినట్టుగా భుజాలు అనేది జారకుండా ఉంటుంది. ఓకేనా, ఈ విధంగా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మనకు ఇది నెక్ జారే వాళ్ళకైతేనే అట్లా కట్ చేసుకోవాలి, లేదంటే కట్ చేయాల్సిన అవసరం లేదు. మళ్ళీ మనకు నెక్ అనేది చిన్నగా అయిపోతుంది. ఓకేనా, ఇప్పుడు మార్కింగ్ చేసిన దాని ప్రకారం cutting అయితే చేసుకున్నాము. ఇప్పుడు షేప్ బెల్ట్ cutting, షేప్ బెల్ట్కి వచ్చేసి మన క్లాత్ సరిపోతుందో లేదో ఒకసారి చూసుకోండి. సో షేప్ బెల్ట్కి వచ్చేసి నేను ఇక్కడ క్లాత్ సరిపోని సరిపోకొని మీకు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇటు సైడ్కి వచ్చేసరికి మనం షేప్ బెల్ట్ పొడుగు ఎంత తీసుకోవాలి అంటే బ్యాక్ పార్ట్ లూజ్ తీసుకున్నాం కదా, బ్యాక్ పార్ట్ లూజ్ తీసేసుకొని ఇట్లా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ వరకు వచ్చేసి మనకు ఆల్తీ బ్లౌజ్ చూడండి ఈ విధంగా పెట్టేసుకున్నాను. ఆల్తీ బ్లౌజ్కి షేప్ బెల్ట్ జాయింటింగ్ ఎక్కడ దాకా ఉందో అక్కడ దాకైతే కింద కుట్ల కోసం వదిలేసేయండి, పైన కుట్ల కోసం వదిలేసేయండి, ఇంకొంచెం పైన కుట్ల కోసం వదిలేసాను అనమాట. అలాగే షేప్ బెల్ట్ వచ్చేసరికి మనం ఇక్కడ రెండున్నరనే తగ్గించేసాం. ఇక్కడ చూడండి రెండున్నర తగ్గించేసాం కదా బ్యాక్ పార్ట్లో నుంచి. సో ఇక్కడికి వచ్చేసరికి వారికి మూడున్నర తీసుకోవాలి, అక్కడ రెండున్నర అయితే ఇక్కడ మూడున్నర అనేది తీసుకోవాలన్నమాట. వన్ ఇంచ్ అనేది పెంచుకోవాలి. అలాగే ఇది థర్టీ ఫోర్ సైజ్ బ్లౌజ్ కాబట్టి రెండు మూడుకు టూ గీతలు తక్కువ దగ్గర ఒక గీత గీసేసుకొని ఇక్కడ కూడా మూడుకు తక్కువ రెండు గీతలు అనేది మార్కింగ్ అనేది చేసుకొని ఇక్కడ షేప్ బెల్ట్ అనేది మార్కింగ్ అనేది చేసేసుకోవాలన్నమాట ఈ విధంగా. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి మనకు కొంచెం జాయింట్ అయితే పడుతుంది షేప్ బెల్ట్, ఏం పర్వాలేదు. సో ఈ విధంగా మనం షేప్ అనేది తీసేసుకుంటాం. ఇది ఉక్సులు పట్టి కజ్జపట్టికి అయితే వాడుకుంటాము. ఇప్పుడు సేమ్ యాజ్ it ఈస్గా మనకు లైనింగ్ కట్ చేసిన దాని ప్రకారంగా చుట్టూరు ఒక అర్ధం చెక్కు ఉండేలాగా చేసుకొని ఒరిజినల్ పీస్ అయితే cutting అనేది చేసేసుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి ఈ పట్టు బ్లౌజు అంటే ఫస్ట్ హ్యాండ్స్ అయితే కట్ చేసుకుందాము. ఇక్కడ హ్యాండ్స్ వచ్చాయి కాబట్టి హ్యాండ్స్ రెండు పక్కల ఒకటే హ్యాండ్స్ అయితే కనుక మనము రెండు సైడ్లు హ్యాండ్స్ అనేది తీసుకోవచ్చు. సో డిజైన్ బట్టి తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. సో మనకు రెండు సైడ్లు హ్యాండ్స్ అనేది సంగ పీసులు పడకుండా కట్ చేసేసుకోవచ్చు. ఇట్లా రెండు సైడ్లు లంచ్ వచ్చినప్పుడు ఇట్లా రెండు సైడ్లు లంచ్ వచ్చినప్పుడు సంగ పీసులు అనేవి పడకుండా కట్ చేసుకోవచ్చు. చుట్టూ ఇట్లా ఇప్పటికే లెంత్ ఎక్కువ అయిపోయింది, మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి. ఈ విధంగా హ్యాండ్స్ అనేవి పెట్టేసుకుని చుట్టూరు ఒక అడ్డం చెక్కు ఉండేలాగా చూసేసుకుని cutting అనేది చేసేసుకోండి. సో ఇక్కడ వచ్చేసి క్రాస్ ఇట్లా పెట్టేశాను. నెక్ ఓపెన్స్ ఉన్న సైడ్ నెక్ అనేది పెట్టుకోవాలన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ ఈ విధంగా క్లాత్ ఎక్కువ ఉండేందుకు మన ఇష్టం మన ఇష్టం వచ్చినట్టు ఎక్కడైనా పెట్టేసుకోవచ్చు. క్లాత్ తక్కువ ఉంటేనే అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. సో చూసారు కదా, ఈ విధంగా ఇట్లా పెట్టేసుకొని ఇంకా చుట్టూరు అర్థం చేసుకునేలాగా చూసేసుకొని cutting చేసేసుకుంటే సరిపోతుంది. వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.